హాయ్ అండి, ఈరోజు vankaya Aloo tomato curry చేసుకుందాము. అన్నంలోకి రోటీస్లోకి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా రెండు వేసుకొని ఉల్లిపాయలు ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా వేగుతున్నప్పుడే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు మీడియం సైజు ఆలుగడ్డలను పీల్ తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీడియం సైజు పండు టమాటాలు నాలుగు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలను కూడా ఒకసారి బాగా కలుపుకొని ఆలు టమాటాలు బాగా కలిసే వరకు ఒకసారి బాగా కలుపుకొని ఒకటిన్నర స్పూను ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని ఉప్పు పసుపు బాగా కలిసే వరకు ఒకసారి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత ఒక స్పూన్ కసూరి మెత్తి కూడా నలిపి వేసుకోవాలి. కసూరి మెత్తి లేకపోతే ఫ్రెష్గా మెంతి కూర కూడా వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇలాగ కసూరి మెత్తి కూడా కొంచెం వేగిన తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మూత తీసుకొని టమాటా ముక్కలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలుపుకొని టమాటాలు కొంచెం మెత్తపడిన తర్వాత ఒకటిన్నర స్పూన్ కారం కూడా వేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత కారం కారం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆలు టమాటాలు బాగా కలిసే వరకు వంకాయ ముక్కలు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం వాటర్ కూడా పోసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకటిన్నర స్పూను జీలకర్ర ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిసే వరకు కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గించుకోవాలి. ఇలా మూత తీసుకొని ఉప్పు కారం పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా vankaya Aloo tomato curry రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.